ఎంపీ బండి సంజయ్ దిగజారుడు రాజకీయాలు చేయడం మానుకోవాలని టీపీసీసీ మెంబర్ కేడం లింగమూర్తి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో లింగమూర్తి మాట్లాడుతూ ప్రజలను రెచ్చగొట్టే విధంగా ఎంపీ బండి సంజయ్ ప్రజాయాత్ర చేపట్టారని అన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్పై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ తన తల్లిపై ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన బండి సంజయ్ వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో single window chairman Bolisetti Shivaiah, Congress party మండలాల అధ్యక్షులు బంకచందు, జంగపల్లి ఐలయ్య, నాయకులు వెన్నరాజు, బిక్యా నాయక్, కిష్టా స్వామి, నరసగౌడ్, కౌన్సిలర్ వల్లపు రాజు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఆరు ఇరవై ఏడు మన పార్లమెంటు సభ్యులు, మాజీ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు, ప్రస్తుతం జాతీయ బీజేపీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు మన హుస్నాబాద్ నియోజకవర్గంలో కొయ్యేడులో, చిగురుమాడులో మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత నిన్న కూడా హుస్నాబాద్కి వచ్చి అంబేద్కర్ చౌరస్తాలో మాట్లాడడం జరిగింది. కొయ్యేడులో, చిగురుమాడులో మాట్లాడినప్పుడు ఆయన తల్లిని అవమానించినట్టుగా మాట్లాడడం జరిగింది. ఆ ప్రస్తావన అది పొన్నం ప్రభాకర్ అన్ననా, లేక సీఎంనా, లేక ఇంకా ఏదైనా బీఆర్ఎస్ టీఆర్ఎస్ నాయకులనా అన్నాడు. అక్కడ అనుడే కాదు, చిగురుమాడలో కూడా మాట్లాడు. అవన్నీ మీ పుట్టేజిల్లాలోనే ఉన్నాయి, నా దగ్గర కూడా ఉన్నాయి, మా అందరి దగ్గర ఉన్నాయి. నేను మళ్ళీ అవి ప్రస్తావన చేయదలుచుకోలేదు, ఎందుకంటే అంత దిగజారి మాట్లాడడానికి నాకు ఇష్టం లేదు, మా అందరికి ఎవరికి ఇష్టం లేదు. మళ్ళా నిన్న బొమ్మనపల్లి నుంచి వయా రాములపల్లె, మడద, హుస్నాబాద్, పోతారం నుంచి హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాకు వచ్చినప్పుడు పర్టికులర్గా పొన్నం ప్రభాకర్ అన్న అమ్మ నామ్మ స ఈక్వల్ అన్నాడు, సమానం అన్నాడు, సీఎం గౌరవిస్తా అన్నాడు. పొన్నం ప్రభాకర్ అన్న అమ్మ స్వర్గంలో ఎక్కడో ఉన్నది అన్నాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ కేవలం చెప్పంగానే ఆ వాస్తవంగా అక్కడ మాట్లాడేటప్పుడు కూడా రియలైజ్ కావాలి, సారీ అని చెప్పాలి, అరే నాకు తెలియదని చెప్పాలి, బాధపడాలి. హిందూయిజం ఒక కార్యకర్తగా వాళ్ళ నాన్న చనిపోయిందంటే వాళ్ళ నాయన ఆత్మ ఘోషిస్తుంది, ఆయన భార్య పొన్నం ప్రభాకర్ అన్న తల్లి బాధపడుతుంది, తర్వాత పొన్నం ప్రభాకర్ అన్న అన్నందుకు తల్లి బాధపడుతుందని క్షణాలలోనే ఈయనకు ఆ స్వర్గంలో ఉన్న వాళ్ళకు సంబంధాలు ఉన్నట్టు ఫోన్లలో చెప్పినట్టు ఆయన చూసినట్టు మాట్లాడతాడు. అసలు ఏంది ఈయనకి ఏమైంది? ఆయన రాజకీయంగా మరి అంత స్థాయికి పోయినాక ఆయన మాట్లాడే తీరేంది? ఆయన మరి ఏదో సంగ్రామ మహాసంగ్రామ యాత్ర చేసాడు, చైతన్య యాత్ర చేస్తారు కానీ సంగ్రామ యాత్ర ఏంది? ప్రజల్ని ఏమైనా యుద్ధాలు తీస్తాడా, లేకపోతే ఈయన ప్రజల మీద యుద్ధానికి పోతాడా? నిన్న ఏదో మళ్ళీ కార్యక్రమం మొదలుపెట్టిండు. ఆ కార్యక్రమంలో చైతన్యం చేసుకో, నీ పార్టీయో నీ అధికారమో ఏమన్నా పనిచేస్తే నీకు పార్లమెంట్ గెలిపిస్తే నువ్వు ఇక్కడ ఈ నియోజకవర్గానికి సంబంధించిన మూడు ప్రాజెక్టులల్లో నీ బాధ్యత ఏం చేయగలిగినావు, నీ తోడ్పాటు ఏం చేయగలిగినావు? యాజ్ ఏ ఎంపీగా ఏమన్నా దాన్ని దాంట్లో ఎంపీ ఫండ్ పెట్టగలిగినావా? వాళ్ళ ఎవరో ముగ్గురు నలుగురు పిల్లలకు సహకరిస్తాను తీసుకుపోయి వాళ్ళను గవర్నర్ గారు కల్పించి ముప్పై నలభై రోజులు జైలు ఉంచినావు. అంటే ఇక్కడ అసలు ఉద్యమ ఉద్రిక్త రాజకీయాలు చేస్తావు నువ్వు. హుస్నాబాద్ అంటే చల్లగా ఉన్నదట, నువ్వు వచ్చినప్పుడల్లా హుస్నాబాద్ గరం అవుతుంది, అంతకుముందు ఎప్పుడు గరం ఉన్నది ఇది? ఇట్లాంటి అన్నీ మానుకోవాలి. వాస్తవంగా బండి సంజయ్ గారు మాట్లాడిన ఎన్నో స్పీచ్లు ఉండొచ్చు, ఆ స్పీచ్లన్నీ అయినా కానీ ఆయనకు మన నియోజకవర్గంలో ఉన్నా కానీ జిల్లాలో ఉన్నా ఆయన కాంగ్రెస్ కార్యకర్తలుగా నాయకులుగా ఆయన దృష్టికి తీసుకొస్తున్నాం. బీజేపీ నాయకులు ఆయన అనుయాయులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ ఒకసారి వాట్సాప్లలో ఉన్నాయి, కంప్యూటర్లు వేసుకొని చూడు, టీవీలు చూసినట్టు ఆయన మాట్లాడే తీరేట్లుంది. ముఖం అంతా గంత ఆవేశం ఎందుకు? అన్న అంటాడు, తమ్మి అంటాడు, నేను ఇట్లా చెప్తాను అంటాడు. అంత ఆవేశం అవసరం లేదు. ఇక్కడ ఉండేటువంటి పరిస్థితుల మీద పొన్నవన్న పొన్నవన్నది మీది ఒకటే ఊరా కరీంనగర్. మరి పొన్నవన్న తల్లి బతుకున్నది, తల్లి చనిపోయాడు అనే విషయం కూడా అంత సహనం లేకుండా మాట్లాడితే ఎట్లా? ఆయనదో జిల్లా నీదో జిల్లా అంటే తెలియదు కావచ్చు అని అనుకున్నా. మరి ఈ నియోజకవర్గానికి, మరి కరీంనగర్ పాత జిల్లాకు, మన రాష్ట్రానికి మరి ఆయనను ఎందుకు తీసేసిర్రు బీజేపీ నుంచి మాకు అవసరం లేదు. దాని గురించి ఆయన అర్థం చేసుకోవాలి. మరి ఆయన ఇంకా ఆయన గురించి మాట్లాడాలంటే ఈ సందర్భం లేని విషయాలు ఏదో ప్రతి సమాధులు అవ్వాలన్నాడు. ఎన్ని సమాధానాలు ఉంటాయి శివలింగాలు అంటే ప్రజలను ఉద్రేకపరుస్తున్నావా, ప్రజలను ఆవేశపరుస్తున్నావా? నువ్వు మళ్ళా పోయినసారి లెక్క ఆవేశపరిచి ఓట్లు వేయించుకొని పోయి పార్లమెంట్లో ఉందామనుకుంటున్నావా? నువ్వు పార్లమెంట్లో ఉండు, ఎక్కడ ఉండు, మాకేం అభ్యంతరం లేదు, కానీ ఈ ప్రాంతానికి ఏం చేయగలిగావు అనేటువంటి విషయాల మీద ఆత్మ సింహాలోకనం చేసుకోవాలి, ఆత్మవిమర్శ చేసుకోవాలి. వాళ్ళు కానీ వాళ్ళ పార్టీ నాయకులు కానీ ఆలోచించాలి, మేము బాధ్యత ఏం చేయగలిగినాం ఈ నియోజకవర్గానికి, పార్లమెంట్ పరిధిలో ఉన్న హుస్నాబాద్ నియోజకవర్గానికి అనేటువంటి విషయాల మీద గౌరవప్రదమైన రాజకీయాలు చేద్దాం. మేము నిన్ననే చెప్పినాం మండల ఏం చెప్పినాం అంటే మేము హైదరాబాద్లో వస్తాం, మాట్లాడతాం, మేము గాంధీ వాద పద్ధతులలో వచ్చినాం, కానీ మేము పాదయాత్రకు వ్యతిరేకం కాదన్నాం. మా రాహుల్ గాంధీ కూడా పెద్ద పాద పాదయాత్రలు చేస్తూ ఉన్నాడు. అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిండు, పంతొమ్మిది వందల ముప్పై రెండు ముప్పై మూడులో దండి యాత్ర మహాత్మా గాంధీ చేసిండు. పాదయాత్రలకు బాధ్యత వహించాలి, ఒక చైతన్యం చేయాలి, ప్రజలను ఒక ఆలోచింపజేయాలి. ఆ బాధ్యత ముఖ్యంగా ఏదైతే హిందూయిజం అని మీరు అంటా ఉన్నారో మీకు ఆ బాధ్యత ఎక్కువ ఉన్నది, మీకన్నా మాకు కూడా కాంగ్రెస్ వాదులుగా ఎక్కువ ఉన్నది అనేటువంటి పవిత్రమైన రాజకీయాలను అగౌరవపరచకుండా మనం ముందుకు పోదామని పార్లమెంట్ ఎన్నికల వరకు ఇక్కడ ఒక రాజకీయ సంక్షోభం, ఒక ఉద్రిక్త వాతావరణం మనకు ఇక్కడ ఉండేటువంటి వేరే పార్టీల్లో కూడా నమస్కారం పెట్టుకునేటువంటి ఆ సంస్కృతిని డిస్టర్బ్ చేయొద్దని ఈ సందర్భంగా మా అభిప్రాయం. ఇక్కడ ఉండేటువంటి ఆందోళన రాజకీయాలు చేయకూరి, ఉద్రిక్త రాజకీయాలు చేయకూరి. మళ్ళీ నిన్న ఇద్దరు ముగ్గురిని గాయపరిచారు. వాళ్ళను అంటే మేమన్నా మీకు ఎదురుగా వచ్చి కొట్లాడుతున్నామా? ఇద్దరు ముగ్గురిని మీ జెండానే దానికి ఒక సన్నటి బరిగ లాంటిది ఉంటుంది, దాన్ని గుత్పకట్టలు వేసుకొని వచ్చి కొంతమందిని తీసుకొని వచ్చి ఆ రాయిలో పెట్టి మీ మీకు ఎదురుగా రాకుండా మళ్ళీ మీద రాళ్ళేసి మళ్ళీ మీరే కొట్టి మళ్ళీ కొట్టినట్టు కంప్లైంట్లు ఇచ్చాం. ఇంత అవసరమా? ఇవన్నీ ఇట్లాంటి రాజకీయాలు ఉత్సవాలు జరగలేదు, ఇక్కడ అలాంటి వాతావరణం లేదు. దయచేసి ఒక మంచి రాజకీయాలు నడుపురి అని మా అభిప్రాయాన్ని మీ దృష్టికి తీసుకొస్తూ సెలవు తీసుకుంటున్నాను.